నమస్కారం, బాలు టీవీకి స్వాగతం.
సంస్థాన్ నారాయణపురం మండలంలోని కంకన్నలగూడెం గ్రామంలో పదో తరగతి విద్యార్థుల కోసం ఉదయం ఐదు గంటలకు వెళ్లి ఇంటి తలుపు తట్టిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఆ కుటుంబం ఊహించని అతిథి ఇంటి తలుపు కొట్టాడు. తెల్లవారుజామున విద్యార్థి ఇంటికెళ్లి డోరు కొట్టి విద్యార్థిని నిద్రలేపిన యాదాద్రి భువనగిరి కలెక్టర్ హనుమంతరావు. భరత్ చంద్రాచారి అంటూ విద్యార్థిని పిలుచుకుంటూ విద్యార్థి ఇంటికి, నేను జిల్లా కలెక్టర్ని వచ్చాను, ఎలా చదువుతున్నారు అంటూ విద్యార్థి తల్లిదండ్రులతో ముచ్చట. కలెక్టర్ స్వయంగా ఇంటికి రావటం నమ్మలేకపోతున్నామంటూ కుటుంబ సభ్యులు ఆనందం. సార్ మాటలతో ఆత్మవిశ్వాసం పెరిగిందని, బాగా చదివి సోషల్ ఆఫీసర్ అవుతానని ధీమాగా చెప్పిన విద్యార్థి. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆర్థిక పరిస్థితిని అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ హనుమంతరావు కుటుంబ ఇబ్బందులను గమనించి ఆర్థిక సహాయం. విద్యార్థికి నా సొంత ఖర్చులతో పదవ తరగతి ఎగ్జామ్స్ వరకు ప్రతి నెల ఐదు వేలు ఇస్తానని హామీ. ఫిబ్రవరి నెల ఐదు వేల రూపాయలు విద్యార్థికి ఇచ్చిన కలెక్టర్. విద్యార్థికి చదవడానికి ఒక chair, writing pad gift. Tenth విద్యార్థికి మైలురాయి అంటూ గుర్తు చేసిన యాదాద్రి కలెక్టర్ హనుమంతరావు.
బయాలజికల్ సైన్స్ చదువుతున్నావా? చదివిస్తున్నావా అమ్మ ఇంట్లో?
చదివిస్తున్నా సారు, లేపుతున్నా ఇప్పుడు కూడా.
ఐదింటికి ఫోన్ వచ్చిందా మీకు? ఎవరు చేసింది?
చాలా సార్తో దగ్గర ఉన్నాయా?
అనిల్ సార్ చేసిండా? ఐదింటికి ఒకసారి చేసిండా? ఐదున్నరకు కూడా చేసిండా?
ఈరోజు ఆయన మనలాగా తిరిగే దాంట్లో ఉన్నారు.
ఆ, దాంట్లో ఉన్నాడా?
నేను సార్ కలిసి.